హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్నటి రోజుకి మనము శాంతి యొక్క సబ్జెక్ట్ మీద తెలుసుకున్నాము. ఈరోజు సుఖము గురించి తెలుసుకుందామండి. సుఖం అనేది రెండు రకాలుగా ఉంటుంది. సుఖంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇదే స్వర్గము అనుకుంటూ ఉంటారండి. అయితే స్వర్గము ఇక్కడే ఉంటే మరి ఇంతమంది దుఃఖానికి ఎందుకు వశమవుతున్నారండి? అయితే సుఖం అనేది డబ్బుతో కొలబద్ద అంటే డబ్బుతో కొలవలేము. రెండు రకాల సుఖం ఉంది అని ముందే అనుకున్నాం కదా. ఒకటి బాహ్య అవసరాలు తీరేటటువంటి సుఖము, అంటే ధనము, సంపద, బట్టలు, నగలు ఇలాంటివన్నీ కూడా, రక్త సంబంధాలతో కలిసి కొద్ది సమయం గడపడము ఇలాంటివి కూడా సుఖాల కోవలోకే వస్తాయి. అలా చెప్పుకుంటే చాలా లిస్ట్ అవుతుంది. మనకైతే చిన్నలాగే కదా, అంతంత లాంగ్గా చెప్పకూడదు అనేది నా అభిప్రాయము. అయితే ఇంకొకటి అంతః కర్మేంద్రియాల సుఖం అండి. అంటే మనసు, బుద్ధి, సంస్కారం యొక్క ఈ మూడు కర్మేంద్రియాలు కూడా మంచి సుఖాన్ని అనుభవిస్తాయండి. ఎలాగంటే మనసు, బుద్ధి, సంస్కారము మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కర్మలు చేశామనుకోండి, ఈ అంతః కర్మేంద్రియాల ద్వారా లభించే సుఖము అపరమపారమైందండి. అది అల్పకాల సుఖం కాదు, సదాకాలానికి కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఉండిపోతుందండి ఇలాంటి అంతః కర్మేంద్రియాల ద్వారా లభించేటటువంటి సుఖము. ఎందుకు అంటే బాహ్య కర్మేంద్రియాల ద్వారా కళ్ళు మంచి చూసి, అంటే సినిమాలు మనకు నచ్చినవి చూసినా, లేదా మంచి బట్టలు కొన్నా, మంచి నగలు కొన్నా అది అల్పకాల సుఖం అవుతుంది. మళ్ళా మరుసటి రోజుకి ఇంకో కోరిక ఉత్పన్నం అవుతూ ఉంటుంది. అది సుఖం అనిపించుకోదు కదండి. సదాకాలానికి ఏదైతే కర్మేంద్రియాలు సుఖాన్ని అనుభవిస్తాయో అదే అవినాశి సుఖం అండి. అది భగవంతుడి స్మృతి, సత్సంబంధాలు, సత్కార్యాలు, సత్యకర్మలు, సత్య పనులు, అంటే సత్యం కర్మలు కాదు, కర్మలు అంటే పనులు ఒకటే కదా. సత్యమైన శ్రేష్టమైన మాటలు, అందరి పట్ల శుభభావన, శుభకామన పెట్టుకునేటటువంటి విషయాలు, ఇవన్నీ కూడా సుఖాన్ని ఇస్తాయండి. లేదు దుఃఖాన్ని ఇచ్చేటటువంటివి మన మనసు, బుద్ధి, సంస్కారం తీసుకుందనుకోండి, అది సుఖము అవినాశి సుఖము, అంటే వినాశనం కాని సుఖము అని చెప్పరు. ఎప్పుడు ఎవరైనా సరే మందిరాలకు వెళ్ళి ప్రశాంతంగా గడిపారనుకోండి, నా మనసు ఈరోజు చాలా సుఖాన్ని అనుభవించింది, మరిచిపోలేకున్నాను అని చెప్తారు.
లేదా మంచి కర్మలు చేశారనుకోండి, అంటే శ్రేష్ఠ కర్మలు, ఎదుటివారికి మనకు సుఖాన్ని ఇచ్చేటటువంటి కర్మలు చేశామనుకోండి, దానికి చెప్తారు, ఈరోజు నేను మంచి పనులు చేశాను కాబట్టి నా మనసు బుద్ధి మంచిగా ఆలోచిస్తూ మంచిగా ఆనందాన్ని అనుభవం చేస్తున్నాయి అని చెప్తారు. అయితే ఈ సుఖము మళ్ళా తిరిగి ఆ పరిస్థితి వచ్చింది అంటే ఆ ఫీలింగ్స్ని మళ్ళా అనుభవం చేయిస్తుందండి. సంస్కారం అనే రికార్డర్ ఉంది కదా, కనబడని కంప్యూటర్ లాగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఈ సంస్కారం అనే కంప్యూటరు మళ్ళా మనకు పుష్ చేస్తుందండి. అవును, ఆ రోజు పూజ చేసావు, ఆ రోజు మంచి కార్యాలు చేసావు, మంచిగా అన్నదానం చేసి ఇంతమంది కడుపులు నింపావు, ఇంతమందికి సుఖాన్ని ఇచ్చావు, ఇంతమందికి ఆనందాన్ని మిగిల్చావు, ఇంతమందికి ఆత్మిక ప్రేమను పంచావు, ఇలాంటివన్నీ కూడా మనకు అనుభూతి చేయిస్తుందండి మీ సంస్కారము. అదేవిధంగా వినాశీ సుఖాలు, అల్పకాలమైన సుఖాలు, ఎదుటివారికి బాధనిచ్చేటటువంటి సుఖాలు అనుభవం చేశాము అనుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఉన్నట్టుండి ఎవరికైనా దుఃఖాన్ని ఇచ్చాను ఏదో ఒక సందర్భంలో, అది అల్పకాలము సుఖాన్ని, ఏదైనా సుఖం ఉంది అంటే దాన్ని పూర్తిగా వినాశనం తుడిచి పెట్టేస్తుందండి ఈ దుఃఖాన్ని ఇవ్వడము. అయితే ఎదుటి వాళ్ళ నుంచి మనం తప్పుకునేస్తాం, దుఃఖాన్ని ఇచ్చేసి తప్పుకునేస్తాము. నేను కరెక్టే చేశాను అని ఎదుటి వాళ్ళతో వాదిస్తాము, నేను అనింది కరెక్టే, నేను చేసింది కరెక్టే అని. కానీ అంతర్లీనంగా అంటే అంతర్ముఖంగా మనసు తినేస్తూ ఉంటుందండి, నేను చేసింది తప్పు, నేను మాట్లాడింది తప్పుడు మాటలు, నేను ఆలోచించింది తప్పు అనేది మన మనసు బుద్ధి సంస్కారం వెంటనే జడ్జి చేసేస్తాయండి. అయితే మనమేం చేస్తాము, ఎదుటి వాళ్ళ ముందు మనకు మనం జడ్జి చేసుకోవడానికి బదులుగా ఎదుటి వాళ్ళ ముందు లాయర్గా అయి వాదిస్తూ ఉంటాం. జడ్జి ఏంటి, జడ్జి పని ఏంటి, ఇది తప్పు ఒప్పు అని నిర్ణయిస్తాము. అయితే లాయర్ పని ఏంటి, సదాకాలానికి వాదిస్తూనే ఉండడము. కాకపోతే మనం నమ్మిన సిద్ధాంతం కరెక్ట్ అయితే వాదించడంలో తప్పు లేదండి. ఎదుటి వాళ్ళకు దుఃఖాన్ని బాధను మిగిల్చే దాంట్లో వాదించాల్సిన అవసరం లేదండి. ఎందుకు అంటే అప్పుడు సదాకాలానికి మనం పక్కకు తప్పుకున్నాం అనుకోండి, అది మన మనసు బుద్ధి సంస్కారము సంతృప్తిని అనుభవం చేస్తుంది. నువ్వు చేసింది కరెక్టే, నువ్వు సత్యమైన మార్గంలో వెళ్ళావు అని. కానీ మనం జిద్దు చేసి మొండితనం చేసి వ్యర్థానికి నెగటివ్కి వాదించామనుకోండి, మన మనసు సదాకాలానికి బాధ పెట్టేస్తుందండి మనల్ని. ప్రతి ఒక్కరికి అనుభవమే కదా. అయితే మనము మనల్ని మనం మోసపుచ్చుకునేటటువంటి కర్మలు, మనల్ని మన దుఃఖభరితం చేసేటటువంటి కర్మలు మనం చేయకూడదండి. సదా ప్రతిరోజు కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈరోజు నేను శ్రేష్ఠ కర్మలు, ఎదుటి వారికి సుఖాన్ని ఇచ్చే కర్మలే చేశానా, ఎదుటి వాళ్ళకి సుఖాన్ని ఇచ్చే మాటలే మాట్లాడానా, ఎదుటి వాళ్ళ గురించి మంచి ఆలోచన, శుభకరమైన ఆలోచనలే చేశానా అని ప్రశ్నించుకున్నప్పుడు ఈ మూడింటికి కూడా కరెక్ట్ సమాధానం అవును, అవును, అవును వచ్చిందనుకోండి, అప్పుడు మనం సదా సంతృప్తిని అనుభవం చేస్తాము. దాంట్లో మూడింట్లో ఒక్కటి కూడా కాదు, లేదు అని వచ్చిందనుకోండి, ఇంకా రెండు సుఖాన్ని అనుభవం చేసిన ఈ ఒక్కటి ఉంది చూసారా నెగటివ్, ఇది మన మనసును తినేస్తూ ఉంటుంది. ఆ ఉన్న సుఖం కాస్త పోతుందండి. అయితే సుఖం అనేది మనం ఎంతెంత అయితే మనం అనుభవం చేస్తూ ఉంటామో అదే ఎదుటి వాళ్ళకి ఇస్తామండి. ఎవరి దగ్గర ఏది ఉంటే అదే కదా ఇస్తారు ఎదుటి వాళ్ళకి. కాబట్టి మన భగవంతుడు ఎప్పుడూ కూడా సుఖాన్ని ఇస్తారు, దుఃఖాన్ని హరించి సుఖాన్ని ఇస్తారు. కాబట్టి ఆయన దుఃఖహర్త, సుఖకర్త అని చెప్పారు. అయితే మనం ఆయన సంతానం అని చెప్పుకుంటూ మనం ఎదుటి వాళ్ళకి దుఃఖాన్ని ఇస్తున్నాము అంటే మనం మాస్టర్ దుఃఖహర్త సుఖకర్త అని చెప్పుకుంటామా? తన పిల్లల్ని ఎప్పుడూ కూడా భగవంతుడు మాస్టర్స్గా చూడాలనుకుంటారు. అయితే మనమేం చేస్తున్నాము? వ్యర్థమే కదా ఆలోచిస్తున్నాము, వ్యర్థమే కదా ఇస్తున్నాము, అది సుఖాన్ని అనుభవం చేయదు కదా. మనమే అనుభవం చేయడం లేదంటే మన వల్ల మాటలు, కర్మలు, ఆలోచనలు ఎదుటి వాళ్ళు ఎలా సుఖాన్ని అనుభవిస్తారు? కాబట్టి చెక్ చేసుకోవాలండి. సుఖాన్ని ఇవ్వడం పక్కన ముందు మనం సుఖవంతంగా ఉండాలి అంటే మంచి కర్మలు, మంచి మాటలు, మంచి ఆలోచనలు మనం చేయాలి. అవి ఏవైతే మనలో మిగులుతాయో అవే మనం ఇస్తాము అనేది పాజిటివిటీ, నెగటివిటీలో రెండు చెక్ చేసుకుంటూ చేంజ్ చేసుకోవడానికి, పరివర్తన కావడానికి మనకు భగవంతుడిచ్చిన ఈ సదావకాశాన్ని మనము సద్భావనతో ఉపయోగించుకోవాలండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే like, share, subscribe please friends.